Are you sure you want to sell your father's land, Mom, You know my situation. You know my London restaurants in debt. You already sold everything we had. Let's keep this land. It's our only connection to India. Even if we we'll live here for under fifty years, we'll still be foreigners to them. Hi, Dad. Where have you been, darling? I was at school. I've joined as a teacher. Teacher? Yes. Here. Hmm. we all moving back to England once this land has been sold. Do you really want to live with this incorrigible Indians? Are you out of your mind? I can't believe this. ఒక్క వర్క్ అయినా సరిగ్గా చేస్తున్నావు నువ్వు బుక్స్ లో కాపీ కొట్టించి ఎగ్జామ్ రాయిస్తున్నావు అలాంటప్పుడు ఎందుకు ఎగ్జామ్ నీ కనీసం ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ ఉందో తెలుసా నీలాంటి ఒక ఇర్రెస్పాన్సిబుల్ టీచర్ ని నా స్టూడెంట్ లైఫ్ లో కూడా చూడలేదు మేడం మన తర్వాత డిస్కస్ చేద్దాం మేడం నేను డిస్కస్ చేయట్లా తిడుతున్నాను అనవసరంగా కెలికినట్టున్నాను జస్సిక వచ్చి మూడు రోజులైంది తన నంబర్ తీసుకొని మన స్కూల్ వాట్సాప్ గ్రూప్ లో యాడ్ చేయాలి చేసావా లేదు అంటే నువ్వు క్లాస్ చెప్పడానికి పనికిరావు అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి పనికిరావు అంతే కదా గివ్ మీ అన్ ఆన్సర్ టైలో సర్ ప్రిన్సిపల్ టాలోసి మనోరల్ గుడ్ మార్నింగ్ సర్ ఆవిడెప్పుడు అంతే డోంట్ మైండ్ ఆన్సర్ మీ ఆన్సర్ మీ అంటారు ఆన్సర్ ఇస్తే నాకే ఆన్సర్ ఇస్తావా అని తిడతారు ఈగో నేను అందరి పిల్లల్ని కాపీ కొట్టనివ్వను ఎవరెవరికి ఆన్సర్ తెలియదు వాళ్ళని మాత్రమే కాపీ కొట్టనిస్తాను కనీసం అప్పుడైనా వాళ్ళు ఆన్సర్ తెలుసుకుంటారు కదా అందుకే పిలిచి సారీ ఐ మెస్ అండర్స్డ్ ఏ వన్ యూ ఫర్ మై ఫోన్ నెంబర్ ఇట్స్ ఓకే నో ప్రాబ్లం అవునండి ఏరియా ఫ్రెంచ్ కాలనీ మా ఇంటి పక్కనే సో మీకు ఏ హెల్ప్ కావాలన్నా ప్లీజ్ డోంట్ మీ మన మంచి వెజిటేబుల్ షాప్ ఉందా ఉంది మీ లండన్ లో కూడా టమాటాలు ఎర్రగానే ఉంటాయి హలో గణపతి ఫ్రెంచ్ ఫ్రెండా బ్రిటిష్ రా ఏం చూడు తెలీదు అన్ని తెలుసు మా పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఇంగ్లీష్ లో మాట్లాడారని నాకు నచ్చారు అందుకే ఆయన్ని చేసుకున్నా ఏంటి క్రికెట్ తెలుసు బాటిల్ అదే కదా బాటిల్ గాడు బాటిల్ గాడే కావాలి క్యారెట్ బీరకాయ ఇవేమొద్దా బాటిల్ గాడ్ ఒకటే పది సంవత్సరాలుగా నేను ఈ వ్యాపారం చేస్తున్నామా ఇక్కడ అన్ని ఫ్రెష్ వెజిటబుల్స్ ఏంట్రో నీ సోది టొమాటాలు అడిగారు ఇచ్చాను తోటకూర అడిగారు ఇచ్చాను సేమ్ అలాగే బాటిల్ గాడు ఇస్తావు తీసుకుంటుంది ఇస్తాను కంగారు ఎందుకు తెలియకపోతే తెలియదు అని నిజంగానే బాటిల్ గాడు అంటే లేదు అదేంటో నాకు తెలుసు ఈరోజు శుక్రవారం నేను వ్రతం బాటిల్ గాడ్ ముట్టుకోవచ్చు అయితే ఓ పని చేయి అది ఎక్కడుందో చెప్పు ఆ కేక్ అది తీసిస్తారు తన కోసమే వ్రతం చేస్తున్నా తన ఎలా ముట్టుకుంటుంది పోనీ నువ్వు ఇవ్వు నీకు తెలియదా బాటిల్ కాడు వల్ల నాకు చాలా బ్యాడ్ మెమరీస్ ఉన్నాయి రా మా బామ్మ తినే చనిపోయింది బామ్మ చనిపోయింది ఇట్స్ ఫైన్ మీకు తెలియదు అంటే నేనే తీసుకుంటాను తెలుసు తెలుసు వాడికి తెలీదు నాకు నాకు తెలుసు అండి వాడికే తెలీదు నాకు తెలుసుగా ఓహో గూగుల్ లో సర్చ్ చేస్తున్నావు చెయ్యి గూగుల్ నా దాంట్లో అసలు డేటా అయ్యే లేదు నేనేదో మెసేజ్ చెక్ చేస్తున్నానంత అంతే అదేంటబ్బా డేటా లేకుండా మెసేజ్ వచ్చే ప్లాన్ నాకు చెప్పు నేను వేసుకుంటా నార్మల్ మెసేజ్ రా నార్మల్ గుడ్ ఈవినింగ్ సార్ హలో మ్యామ్ మహేష్ కరెక్ట్ టైం కి రే వెళ్ళి బాటిల్ గార్డ్ తీసుకురారా ఏంటి సార్ బాటిల్ గార్డ్ రా చంటబ్బాయ్ వెళ్ళి తీసుకురా

వ్రతపోతే పోతే ఆ బాటిల్ కట్టి అయితే తీసిచ్చేయండి నాకు బాటిల్ కడకంటే వ్రత ముఖ్యమా అనా ఓ సొరకాయ ఇవ్వు కో ఆడతారు రేయ్ జరుగుతుంది నువ్వు ఎగ్గేసుకొని వచ్చి సొరకాయ్ అంటున్నావు ఏం జరిగితే నాకేంటి నాకు సొరకాయ కావాలి అనా ఓ సొరకాయ ఇవ్వు ఎలైట్ లైట్ పీపుల్ మాట్లాడుకుంటున్నావు రే ఆడు కదా నేను మేము రా నేను నీకు బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలుసా అది తెలుసుకొని ఏం చేయాలి నేను నాకు సొరకాయే కావాలి అన్నా సొరకాయ ఇవ్వద్దు ఇవ్వన్నా ఇవ్వదు మర్యాదగా బాటిల్ గార్డ్ తీసుకెళ్ళు అన్నా ఎవడన్నా ఇడు పిచ్చోలా మాట్లాడుతున్నాడు నీకు ఎందుకల్ ఇదే నేను అడిగిన సొరకాయ గు ఇది ఇది బాటిల్ అవును నీలాంటి నీ లాంటి వాళ్ళకి ఇది సొరకాయ మా లాంటి అలైట్ పీపుల్ కి ఇది బాటిల్ గార్డ్ ఇది మీకు అర్థం అవ్వాలనే ఇంత అక్కడి నుంచి ట్రై చేస్తున్నారా బుజ్జి అదే బుజ్జి బాటిల్ గార్డ్ అన్న అకౌంట్ లో రాసుకో అన్న శ్రావణ శుక్రవారం మీకు బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలియదు కదా లేదు బుజ్జి నాకు తెలుసు నాకు తెలుసు ఆ అబద్ధం ఆడుతున్నాడమ్మా ఆడికి ఇచ్చు గార్డ్ తప్ప ఏ గాడు తెలియదు రై డబుల్ రా ఏయ్ యాక్చువల్లీ బాటిల్ గార్డ్ అంటే ఏంటో నాకు ఫస్టే తెలుసు వాడికి అని టెస్ట్ చేశా వాడికి తెలియదు పోవర్ వాడి వైఫ్ ముందు దొరికిపోయాడు ఎలాగోలా కవర్ చేయడానికి చూసినా కుదరలా పాటలు కాడంటే తెలియకుండా నవ్వేసింది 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 ఎస్ ల్యాండ్ కబ్జా చేస్తే కలికాలం భూపతి పదివేల గజాలు సైట్ అన్నావు ఏడు వేల గజాలే ఉంది ఏం చేయమంటావు అవునా సరే వదిలే నేను చూసుకుంటాను నడుస్తూ మాట్లాడుతున్నావు అన్న లైఫ్ ఒక పెద్ద డిప్రెషన్లో ఉందన్న రోజు లేవాలంటే చాలా భయంగా ఉందన్న లేవకరా ఎందుకు లేస్తున్నావు ఏదో జీవితం మొత్తం పోయినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నావు ఈ ఒక్క లాండ్ పోతే మొత్తం పోయినట్టేనా చూడు వీడి లాండ్ అనవసరంగా కబ్జా చేసి వీడిని డిప్రెషన్లోకి తోసేసానని నేను గిల్టీ ఫీల్ అయ్యేలా చేయదు నీలాగా నన్ను ఎవరు టార్చర్ పెట్టలేదు తెలుసా అన్న నాకు ఇంకో ల్యాండ్ ఒకటి ఉందన్న దాని మీద మాత్రం కన్నయ్యొద్దన్న అది ఎక్కడ ఉందిరా ఊరుకోనా అందుకు సపోజ్ మా వాళ్ళు మళ్ళీ నీ ల్యాండే కబ్జా చేసి మళ్ళీ నీకు డిప్రెషన్ వచ్చి మళ్ళీ నేను కౌన్సిలింగ్ ఇచ్చి విలియమ్స్ గారు రండి రండి ఇది ఇంకో కౌన్సిలింగ్ కేసు రే అన్నా వీడికి ఇంకో ల్యాండ్ ఉందట వెంటనే అడ్రస్ తీసుకో ఫ్యూచర్ లో యూజ్ అవుద్ది నమస్కారం సార్ ఏంటి ఇదంతా వాట్స్ నీకు నీ ల్యాండే కదా కావాలి ఇక్కడ నా ఇల్లు పూర్తవగానే వచ్చిన ఇలా నువ్వే పట్టుకెళ్ళు సింపుల్ గా ఇప్పుడు అనవసరంగా ప్రాబ్లం క్రియేట్ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపో నాకు చాలా అయ్యా మర్యాదగా ఇక్కడి నుంచి పోరా మర్యాదగానా రే ఇటు రండి రా ఇటు రండి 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 విలియమ్స్ వీరావేశంలో ఉన్నాడు చూద్దాం రండి రండి నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రజల్నే న్యాయం అడుగుదాం ఈ పిల్లని అడుగుదాం కనా ఈ తెల్లులంతా మన దేశం వదిలే ఎప్పుడు పోయారా ఆగస్ట్ ఫిఫ్టీన్ చూసావా చిన్న పిల్లకి తెలిసినంత కూడా నీకు తెలియట్లేదు అయినా నీ మీద నీ దేశం మీద నాకు చాలా మర్యాద ఉంది అన్ని దేశాల్ని ఆక్రమించుకొని వాళ్ళకి ఇండిపెండెన్స్ డే అనే ఫెస్టివల్ ని ఇచ్చిందే మీరు కదా ఐఎమ్ గోయింగ్ టు ది పోలీస్ స్టేషన్ పోలీస్ ఓ ఓకే ఓకే రే అన్న సార్ ని పోలీస్ స్టేషన్ దగ్గర దింపే ఆ పోలీస్ స్టేషన్ లో లావుగా కృష్ణన్ ఒకడు ఉంటాడు ఆడి కంప్లీట్ ఇవ్వు తీసుకోడు అప్పుడు మన పేరు చెప్పు వెంటనే తీసుకుంటాడు ఓకే అది మన రేంజ్ ఏం చేశారు సార్ లవ్ లెటర్ రాశారు సార్ లవ్ లెటర్ అది నైన్త్ క్లాస్ పిల్లకి ఎంట్రై ఎగ్జామ్ లో స్పేస్ చెల్ల మొదటి మహిళ ఎవరు అడిగితే నా వైఫ్ పేరు రాశారు సార్ అంతే కదా సార్ నేను చచ్చిపోతే వినాయకుడికి 108 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాడు సార్ కాదు సార్ క్లాస్ ఇంగ్లీష్ లెటర్ మాత్రం ఏ రాసాడు ఏ రాసాడు లవ్ లెటర్ ఏది టీసీ ఇప్పించకపోతే అడుగు ఈ మాట నాకు దొరలని సార్ సార్ దగ్గరికి సార్ నాకు దొరలని సార్ ఒక స్టూడెంట్ వల్ల మీ అందరు స్టూడెంట్స్ బాధపడకూడదు అందరి టైం వేస్ట్ అవ్వకూడదు నా కుదరండి నేను చూసుకుంటా నేను చూసుకుంటాను సార్ అదేంట్రా బటర్ఫ్లైస్ నువ్వు నన్ను చూసినప్పుడు నా కడుపులో ఒక వెయ్యి సీతాకొక చిలుకలు ఎగిరాయని సార్ ఆ అప్పుడే స్వర్గం నుంచి దిగొచ్చిన దేవత సార్ సూపర్ సూపర్ రే సార్ నువ్వు ఎల్కేజీ నుంచి తీసుకోవడం చదువుకుంటున్నావు కదా అవును సార్ మరి నీకెలారా ఈ సెలస్టియల్ ఇంగ్లీషు అది కొరియన్ సిరీస్ సబ్ టైటిల్స్ లో చూసాను సార్ రే లవ్ లెటర్ రాయడానికి ఒక ఏజ్ ఉంటదిరా ఏంటి సార్ ఆ ఏజ్ నా ఏజ్ ఎంత ఉంటది లవ్ లెటర్ రాసే ఏజ్ సార్ స్మార్ట్ బాయ్ యు సోషల్ పాస్ గో నానా ఏంట్రా లవ్ లెటరా కాదు నానా పర్లేదు parl రైట్ నాకు రాసిచ్చిన లెటర్స్ గుర్తున్నాయి కదా బాగు గుర్తున్నాయి నాన్న అవన్నీ ఫాలో అవుతావు కదా ఆ నాన్న నానా అమ్మాయి కూడా ఇక్కడే పక్కన ఛ ఛ ఛ ఛాకర్లేదు నేను పిల్లల పర్సనల్ విషయాల్లో తలదూర్చే దుర్చే చీప్ టైప్ నాన్నను కాదు అయ్యో రే పిల్లల్ని అర్థం చేసుకునే ఫ్రెండ్లీ టైప్ నాన్నల లిస్ట్ ఇస్తే ఈ ఊర్లో టాప్ 10 లో నేను ఉంటా ఎందుకు చెప్పు ఎందుకు parl చెప్పు ఎందుకంటే ఆ లిస్టు రాసేదే మీరు కాబట్టి సూపర్ రా నా కొడుకు అనిపించారు థ్యాంక్స్ నన్న